ప్రభునందు ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులరా, మరి ఇంతవరకు నేను మీకు అందించినటువంటి ప్రతి అంశాన్ని నేను ఎంతో స్పష్టంగా గ్రహించిన తరువాతనే నేను మీకు వీటిని అందిస్తూ ఉన్నాను. దయతో మీరు ఈ విషయాన్ని మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం ధ్యానించినటువంటి ఈ అంశాన్ని గురించి చాలా రోజులుగా నేను ఈ విషయం మీద దృష్టి ఉంచాను. అయితే ఈ సార్వత్రిక సంఘానికి నేను మరి ఈ విధంగా మరి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా ఇలాగా ఈ బయట ప్రపంచానికి అందించాలన్నప్పుడు నాలో ఏదో తెలియని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందువల్ల ఇంకా దీంట్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయేమో ఒకటికి రెండు సార్లు మనం పరిశీలించాలి. మనకు స్పష్టత వచ్చిన తరువాతే చెప్పాలి అని నాకు నా హృదయ వాంఛ. కనుక ప్రియులారా, మీరు దయతో మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి అంశం ఆల్రెడీగా మీరు తమ్నేల్ చూసే ఉంటారు. తమ్నేల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది. అవును ప్రియులారా, నిజమే. ఈరోజు మనం యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. పాత నిబంధన గ్రంథంలో మనకు 39 పుస్తకాలు ఉన్నాయి. ఈ 39 పుస్తకాలలో భక్తులు ఆయన ఏర్పరచుకున్న వారు, ఆయనను వెంబడించిన వారు, ఆయనకు మహిమకరంగా ఉన్నటువంటి వారు, దేవుడు వారికి ఎలాగ తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడో ఈ విషయాలను గురించి, వారికి ప్రత్యక్షపరచుకున్నప్పుడు ఎలా ఆయన వాళ్ళకు కనుపరుచుకున్నాడు అనేటువంటి ఈ విషయాలను గురించి మనము పాత నిబంధన గ్రంథంలో నుంచి మనము పరిశీలన చేద్దామండి ప్రియులారా. కీర్తనల గ్రంథంలో 33వ అధ్యాయము 12వ వచనంలో మరి ఈ రీతిగా రాయబడి ఉంది. దయతో మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. 33వ అధ్యాయము 12వ వచనం, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు అని రాయబడింది. ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగాన్ని కొంచెం మీరు ఆలోచించండి. ఈ లేఖన భాగాన్ని మీరు ఆలోచిస్తే మీకు చాలా అంటే చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో కొంచెం గందరగోళం అన్నది కనబడుతుంది. అయితే అలా సృష్టిస్తున్నారు కొంతమంది, అందువల్ల ఈ పరిస్థితికి కారణమైంది.
అందుకనే నేను కూడా ఈ అంశాన్ని గురించి మరి చెప్పాలి. ఆల్రెడీగా నేను కొన్ని చోట్ల ఈ విషయం మీద చాలామందితో నేను మాకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళతో, నాకున్నటువంటి సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్లో ఎక్కువగా నేను ఈ విషయాన్ని గురించి కొంతమందితో నేను ఆల్రెడీగా మాట్లాడాను. ఒకవేళ మీకు ఆ విషయాలు మీరు చూడాలనుకుంటే మీరు జీవన్ పాస్టర్ ఏపీ అనేటువంటి నా ఫేస్బుక్ ఐడిని కనుక మీరు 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 చూస్తే కనుక అక్కడ మరి నేను మాట్లాడేటువంటి కొన్ని సందర్భాలు కూడా మీకు కనబడతాయి. అంటే టెక్స్ట్ రూపకంలో నేను ఈ విషయాలను గురించి నేను మాట్లాడడం అనేది జరిగింది. కనుక ప్రియులారా, మీరు దయ ఉంచి మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకు ఏదైతే ఉపదేశం చేస్తుందో దాన్ని మనము మనసుంచాలి. మనసుంచి అందులో ఆ వచనములో లేదా ఆ వాక్య భాగములో ఏమి మనతో మాట్లాడుతుంది అనేటువంటి విషయాన్ని ముందుగా మనం గ్రహించాలి. మనం దాన్ని దాటి ముందుకు పోయినాం అనుకో, మనకేం అర్థం అవుతుంది? ఏమీ అర్థం కాదు. చదవడం గొప్ప విషయం కాదు, చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించడం గొప్ప విషయం. ప్రభునందు ప్రియులరా, ఈ కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనంలో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. దేవుడు ఎవరికి తాను ఎలా ప్రత్యక్షపరచుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనము దేవుని యొక్క వాక్య భాగాలలో నుంచి కొన్ని భాగాలను మనము పరిశీలన చేద్దామండి. ప్రభునందు ప్రియులరా, మనము నిర్గమకాండం 6వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తే అక్కడ రాయబడినటువంటి సందర్భాన్ని మనం గమనిద్దామండి. నిర్గమకాండం 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూద్దామండి. 2వ వచనం, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యెహోవా అను నామము నేను వారికి తెలియపరచబడలేదు. చూస్తున్నారా ఈ లేఖన భాగాన్ని? దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఎలా ఆయన ప్రత్యక్షమయ్యాడు అంటే, నేను సర్వశక్తి గల దేవుడను, సర్వశక్తి గల దేవుడునని దేవుడు అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ఆయన ప్రత్యక్షమై అలా తన్ను పరిచయం చేసుకున్నాడు. ఆయన దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు ఆ ప్రాంతములో ఆయన నివాసం ఉన్నటువంటి సమయంలో, ఆయనను ప్రత్యేకపరిచినటువంటి సమయంలో, దేవుడు తన్ను కనుపరుచుకున్నటువంటి సమయాలలో ఆయన ఎలా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యాడు అంటే, సర్వశక్తి గల దేవుడను, అబ్రహాము కుమారుడు ఇస్సాకు యాకోబుతోనూ నేను సర్వశక్తి గల దేవుడను, ఇస్సాకు కుమారుడు యాకోబుతో నేను సర్వశక్తి గల దేవుడను అని ఇలా చాలా సందర్భాలలో మనకు ఆదికాండములో మనకు 50 అధ్యాయాలు ఉన్నాయి ప్రియులారా. ఈ 50 అధ్యాయాలు కనుక మీరు చూడండి, ఈ 50 అధ్యాయాల్లో ఉన్నటువంటి వ్యక్తులతో దేవుడు ఎలా తన్ను తాను ఆయన పరిచయం చేసుకున్నాడు, ఎలా వాళ్ళతో ఆయన మాట్లాడి ఉన్నటువంటి విషయాలను కొంచెం మీరు ఆలోచించండి. ఈరోజు నేను ఈ విషయాల గురించి చెప్తున్నానని కాదు, కానీ మీరు కూడా కొంచెం ఈ విషయాల మీద మీరు దృష్టించి మీరు ముందుకు సాగాలని ప్రభు పేరట నేను మీకు ఒక దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈ విషయాలను కొంచెం మీరు గమనించాలని నేను ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నేను సర్వశక్తి గల దేవుడును అని వారికి దేవుడు ప్రత్యక్షపరుచుకున్నాడు. కానీ యెహోవా అనేటువంటి నామం దేవుడు వారికి తెలియపరచలేదు అనేటువంటి విషయం ఇక్కడ మనకు చాలా క్లియర్గా మనకు కనబడుతుంది ప్రియులారా. యెహోవా అనేటువంటి పేరు అబ్రహామునకు కానీ, ఇస్సాకునకు కానీ, యాకోబునకు కానీ వీళ్లకు తెలియదు. అంటే వీళ్ళకే తెలియకపోతే గనక వీళ్ళకంటే ముందున్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఇక? కనుక కొంచెం మీరు దృష్టించండి, మీరు ఆలోచించండి. ప్రభునందు ప్రియులారా, మీరు గమనించండి. అబ్రహాము కంటే ముందున్న వారికి ఇంకా అసలే తెలియదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకే తెలియదు అన్నప్పుడు మరి అబ్రహాము కంటే ముందున్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అసలు తెలియదు. కనుక ప్రియులరా, ఈ యెహోవా అనేటువంటి ఈ పేరు మనకు మోషేకు దేవుడు తెలియపరిచినట్లుగా మనకు నిర్గమకాండములో 34వ అధ్యాయం 5వ వచనంలో మనకు కనబడుతుంది ప్రియులరా. నిర్గమకాండం మీరు 34వ అధ్యాయం మీరు 5వ వచనాన్ని కనుక మీరు చూస్తే కనుక ఆ వచనంలో ఏం రాయబడిందో చూద్దాం చూడండి. 34వ అధ్యాయం 5వ వచనం. మీరు 34వ అధ్యాయం అంతా మీరు మొదటి నుంచి మీరు చదివితే కనుక మీకు అర్థమవుతుంది ప్రియులరా. నేను 5వ వచనాన్ని చదువుతున్నాను. మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. మీరు పై వచనాల్లో మీరు చూస్తే కనుక మోషే పేరు కనబడుతుంది. ఈ యెహోవా అనేటువంటి ఈ పేరును దేవుడు ఎవరికి ప్రకటించాడు లేదా తెలియజేశాడు అంటే మోషేతో దేవుడు తెలియజేశాడు ప్రియులారా. మరి మోషేకు దేవుడు తెలియజేసినప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఎలా తెలుస్తుంది? నోవాహుకి ఎలా తెలుస్తుంది? షేతుకి ఎలా తెలుస్తుంది? ఆదామునకు ఎలా తెలుస్తుంది? దయతో కొంచెం మీరు ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా.
ప్రియులరా, మోషే తరువాతనే ఈ యెహోవా అనేటువంటి పేరు వాడుకలోనికి వచ్చింది ప్రియులరా. అయితే మోషేను ఐగుప్తు దేశంలోనికి దేవుడు పంపించాలి అనుకున్నప్పుడు దేవుడు తనకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. ఆయన మిద్యాను దేశంలో ఆయన ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ఒక దర్శనాన్ని ఇచ్చి, ఆ దర్శనములో దేవుడు తనతో మాట్లాడిన తరువాత ఐగుప్తు దేశానికి దేవుడు అతనిని పంపించాలనుకున్నాడు. అతన్ని పంపించాలి అనుకున్నటువంటి ఆ సమయంలో దేవుడు మరలా ఇంకొక సందర్భంలో ఎలా ఆయన కనపరుచుకుంటున్నాడో చూడండి ప్రియులారా. నిర్గమకాండం 3వ అధ్యాయం 6వ వచనం. నిర్గమకాండం 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దామండి. 3వ అధ్యాయము 6వ వచనం. మరియు ఆయన నేను నీ పితరుల దేవుడను, ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము ఇస్సాకు 6వ వచనాన్ని చదువుతున్నాను ప్రియులారా. 6వ వచనాన్ని మీరు గమనించండి. మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం చూడండి ప్రియులారా. మోషే యొక్క తండ్రి ఎవరు? అమ్రాము. మోషే యొక్క తల్లి యోకెబెదు. దేవుడు మోషేకు ప్రత్యక్షమైనటువంటి సందర్భములో నేను నీ తండ్రి దేవుడను, నీ తండ్రి ఎవరినైతే సేవించాడో నేను ఆయనకు దేవుడుగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ కనపరుస్తున్నాడు చూడండి. అలాగే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని దేవుడు మోషేకి ఇక్కడ తెలియజేస్తున్నాడు ప్రియులారా. మీరు 13వ వచనాన్ని మీరు గమనిస్తే కనుక 13వ వచనంలో కూడా ఇక్కడ రాయబడినటువంటి సందర్భాన్ని మీరు గమనించండి. 13వ వచనం, మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన నీ పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండువాడు ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. 15వ వచనం. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడనైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము.
ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగాలన్నింటిలో మీరు చూస్తూ ఉన్నారు కదా, దేవుడు మోషేకు ఆయన దర్శనమిచ్చిన తరువాత ఆయనను ఐగుప్తు దేశంలోనికి పంపించాలనుకున్నాడు. ఆయన పంపించాలనుకున్నప్పుడు నేను ఎవరు అని అడిగితే గనక నేనేం చెప్పాలి? ఎందుకంటే ఐగుప్తు దేశంలో పెరిగినటువంటి మోషే ఈ మిద్యాను దేశంలోనికి ఎందుకు పారిపోయాడో మీకు ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుసని నేను అనుకుంటూ ఉన్నాను. తెలియకపోతే కనుక మీరు నిర్గమకాండములో మీరు ఈ విషయాలు మీరు చూడొచ్చు ప్రియులారా. 40 సంవత్సరాలు ఆయన ఫరో ఇంటిలో పెంచబడ్డాడు. ఫరో ఇంటిలో ఆయన పెరిగాడు. ఐగుప్తులు నేర్చుకున్నటువంటి సకల విద్యలను ఆయన అభ్యసించాడు. అయితే అనివార్య కారణాల వల్ల ఆయన ఆ ఐగుప్తు దేశాన్ని విడిచి మిద్యాను దేశానికి పారిపోవలసి వచ్చింది. కనుక ప్రియులరా, ఆ మిద్యాను దేశంలో కూడా 40 సంవత్సరాలు ఉన్నాడు ఆయన. అక్కడ 40 సంవత్సరాలు ఉన్న తరువాత ఆయనకు దేవుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఆ దర్శనములో తనతో మాట్లాడి, నేను నీ పితరుల దేవుడను. పితరుల దేవుడు అంటే మరలా ఇంకా ఎవరో ఏమో అనుకుంటారేమో మీరు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎవరినైతే వాళ్ళు ఆరాధించారో, వెంబడించారో, నేను ఆయననే, మీ పితరులు నన్ను సేవించారు అని వాళ్ళ గురించి ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నాడు. అయితే ప్రియులరా, మీరు 13వ వచనం నుండి 16వ వచనం వరకు రాయబడినటువంటి ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించండి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలోనికి మోషే వెళ్ళిన తరువాత, ఒకవేళ నిన్ను ఎవరు పంపించారు, నిన్ను ఎవరు పంపిస్తే మా దగ్గరకు వచ్చావు అని అడిగితే, ఆయన పేరేమని అడిగితే గనక నేనేం చెప్పాలని మోషేతో ఆ రోజు మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే నేను ఉండుననువాడు, నేను ఉన్నవాడను, ఉండుననువాడను అని ఈ మాటలన్నీ కూడా మనకు ఆయనకున్నటువంటి పేర్లన్నీ కూడా ఈ సందర్భంలో చెప్పడం మనం చూస్తున్నాం ప్రియులరా. కనుక ప్రియులరా, కొంచెం మీరు ఈ మాటలన్నీ కూడా మీరు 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 ఆలోచించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రియులరా, ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచిస్తే కనుక మీకు చాలా విషయాలు మీకు తెలుస్తున్నాయి. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నేను సర్వశక్తి గల దేవుడనని తను తాను ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. తర్వాత యెహోవా అనేటువంటి నామము దేవుడు మోషేకు తెలియజేశాడు. మోషేకు తెలియజేసిన తరువాత మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యెహోవా అనేటువంటి ఆ నామాన్ని ఉచ్చరించారు.
ఆ తరువాత మోషేను ఇశ్రాయేలీయుల దగ్గరకు పంపించినప్పుడు ఎవరు నిన్ను పంపించారు అంటే మీ పితరుల దేవుడు నన్ను మీ యొద్దకు పంపించాడు. అంటే మీ పితరులు ఎవరినైతే ఆరాధించారో ఆ దేవుడే నన్ను మీ యొద్దకు పంపించాడు. అంటే మీ పితరులు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఆయనే నన్ను మీ యొద్దకు పంపించాడు. మీరందరూ కూడా ఆయననే మీరు సేవించవలసి ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా ఆనాడు ఇశ్రాయేలు సమాజం అంటే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ సమాజానికి ఈ మాటలన్నీ కూడా తెలియజెప్పాలని దేవుడు మోషేకు తెలియజేసినట్లుగా మనము నిర్గమకాండం 3వ అధ్యాయము 13వ వచనం నుండి ఈ 16వ వచనం వరకు ఈ మాటలన్నింటిలో కూడా మనం చూస్తున్నాం. ప్రియులరా, మీరు కొంచెం గమనించాలని నేను మీకు ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఇంకా మీరు పాత నిబంధన గ్రంథములో మీరు గమనిస్తే గనక ఈ పాత నిబంధన గ్రంథం అంతటిలో కూడా చాలా అంటే చాలా సందర్భాలలో మనకు ఎలా కనబడుతూ ఉందంటే, ఈ పాత నిబంధన గ్రంథంలో మీరు చూస్తే గనక నేను హెబ్రీయుల దేవుడను. నిర్గమకాండం 7వ అధ్యాయం మీరు 6వ వచనంలో ఈ మాట మీరు చూడొచ్చు. నేను హెబ్రీయుల దేవుడును. ఎందుకంటే అబ్రహాము హెబ్రీయుడుగా ఉన్నాడు. హెబ్రీయులు ఎవరినైతే సేవిస్తూ ఉన్నారో ఆయన ఏర్పరచుకున్నటువంటి వాళ్ళందరూ కూడా హెబ్రీయులుగా ఉన్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, తర్వాత వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ కూడా హెబ్రీయులుగా పిలువబడుతూ ఉన్నారు. వీళ్ళందరూ సేవించేటువంటి దేవుడు ఎవరు అంటే హెబ్రీయుడు, హెబ్రీయుల దేవుడు. ఈరోజు మనుషులలో ఎలాగైతే విభేదాలు కనబడుతూ ఉన్నాయో ఆ రోజుల్లో కూడా హెబ్రీయులు అంటే ఇశ్రాయేలు జనాంగం, వారి దేవుడు అని మనకు నిర్గమకాండం 7వ అధ్యాయము మనము 16వ వచనంలో ఈ మాటలు మనం చూడొచ్చు ప్రియులరా. ఇంకా మనకు పాత నిబంధన గ్రంథములో మనకు ఎలా కనబడుతుందంటే ప్రియులరా, ఈ పాత నిబంధన గ్రంథములో అంతా కూడా మనం చూస్తే గనక మనము చాలా అంటే చాలా సందర్భాలలో ఆయన ప్రత్యక్షమైన ప్రతి సందర్భంలో కూడా ఈ మాటలన్నీ కూడా మనకు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతున్నాయి. మీ పితరుల దేవుడని, సర్వశక్తిగల దేవుడు అని, యెహోవా అని, సైన్యములకు అధిపతియగు దేవుడు అని, ఇశ్రాయేలీయుల దేవుడు అని ఈ సందర్భాలన్నింటిలో కూడా అంటే పాత నిబంధన గ్రంథములో మనకు ఆదికాండం మొదలుకొని మలాకీ గ్రంథం వరకు ఉన్నటువంటి ఈ గ్రంథాలన్నింటిలో కూడా మీరు పరిశీలించండి ప్రియులరా. మీరు పరిశీలిస్తే గనక ప్రతి సందర్భములో కూడా ఇశ్రాయేలు ప్రజలతోనే నేను మీ దేవుడను, నేను మీ పితరుల దేవుడను, నేను సైన్యములకు అధిపతి యెహోవాను, నేను హెబ్రీయుల దేవుడను, ఇట్లాంటి పేర్లతో దేవుడు వారికి కనపరుచుకున్నట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన గ్రంథములో మనం చూస్తున్నాం ప్రియులారా. కానీ క్రొత్త నిబంధన గ్రంథములో ఎక్కడా యెహోవా అనేటువంటి పేరు అసలు లేదండి. మీకు ఎక్కడైనా మీకు కనబడితే కనుక మీరు నాకు చెప్పచ్చు, అయ్యా మీరు పాస్టర్ గారు మీరు పలానా సందర్భంలో రాయబడింది, మీరు చదవలేదేమో, మీరు చూడలేదేమో అని మీరు అనుకుంటూ ఉన్నారేమో. మీకు ఎక్కడైనా మీకు కనబడితే కనుక మీరు నాకు చెప్పొచ్చు ప్రియులారా. కానీ పాత నిబంధన గ్రంథములో అంతట్లో కూడా మీరు చూస్తే కనుక దేవుడు వారికి నేను మీ దేవుడను, మీ దేవుడను, మీ పితరుల దేవుడను, నేను హెబ్రీయుల దేవుడను, ఇశ్రాయేలీయుల దేవుడను, నేను సైన్యములకు అధిపతియగు యెహోవాను, నేను వేల్పులలో మహాగణుడను, మీ పితరులందరూ కూడా నన్నే సేవించారు అని దేవుడు ఇలా వారికి ప్రత్యక్షపరచుకుంటూ వారికి అన్ని సమయాలలో అన్ని విషయాలలో వాళ్లకు సహాయకుడిగా ఉన్నాడు ప్రియులరా. కనుక మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించి మీరు ముందుకు కొనసాగండి. ఇప్పుడు మీరు ఆ కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనంలో రాయబడినటువంటి ఈ సందర్భాన్ని మనం చదువుకొని మనం ముగించుకుందామండి. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనం, 12వ వచనం చూద్దామండి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇంతవరకు మీరు విన్నారు కదా, యెహోవాను దేవుడుగా కలిగినటువంటి జనులు ఎవరు అంటే మనకి ఏం గుర్తుకు రావాలి? ఇశ్రాయేలు ప్రజలు మనకు గుర్తుకు రావాలి. ఇశ్రాయేలు ప్రజలను గురించి చెప్పడానికే నేను ఎంతవరకు ఈ విషయాలన్నీ కూడా నేను మీతో చెప్పడం అనేది జరిగింది. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో సర్వశక్తి గల దేవుడనని మోషేకు యెహోవా అనేటువంటి పేరు తెలియజేశాడు. ఆ తరువాత మోషేను ఇశ్రాయేలు ప్రజలకు పంపించినప్పుడు నేను మీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, యాకోబు దేవుడను అని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. తరువాత మనకు హెబ్రీయుల దేవుడు, సైన్యములకు అధిపతికు దేవుడు యెహోవా, ఇశ్రాయేలీయుల దేవుడు, ఈ పేర్లన్నీ కూడా మనకు ఎక్కడ మనకు కనబడుతున్నాయంటే పాత నిబంధన గ్రంథంలోనే మనకు కనబడుతున్నాయి ప్రియులారా. క్రొత్త నిబంధనలో ఏ సందర్భంలో కూడా మనకు లేదు. కానీ క్రొత్త నిబంధన మనకు వచ్చిన తర్వాత మనకు పరిస్థితులన్నీ కూడా చాలా మారిపోయినాయి. మారిపోయినటువంటి సందర్భాలు కూడా నేను మీకు చెప్తాను. మీకు ఏదైనా అనుమానాలు ఉంటే నన్ను ప్రశ్నించవచ్చు, మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు.
నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ మీరు కొంచెం ఆలోచించండి. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనంలో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. తనకు స్వాస్థ్యముగా ఎవరిని దేవుడు ఏర్పరచుకున్నాడంటే ఇశ్రాయేలు ప్రజలని ఏర్పరచుకున్నాడు ఆయన. మీరు ద్వితీయోపదేశకాండం మీరు 7వ అధ్యాయం మీరు చూడండి ప్రియులరా. ద్వితీయోపదేశకాండం ముగించుకుందామండి ఇక. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 6వ వచనాన్ని చూడండి. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ఎవరికి ప్రతిష్ఠిత జనము? నీ దేవుడైన యెహోవాకు. చూస్తున్నారా ఈ మాట? నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము అంటే దేవుడు నిన్ను తన కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. ఇంకా చూడండి, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనుల కంటే మీరు లెక్కకు తక్కువే గదా. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తురాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను. గమనిస్తున్నారా ఈ మాటలన్నీ కూడా మీరు ప్రియులరా? మీరు చదివితే కనుక ఈ మాటలన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారు. అలాగే మీరు 14వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా మీరు చూడండి. ఇదే ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 2వ వచనంలో ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడో, దేవుడు తనకు స్వాస్థ్యముగా ఎవరిని ప్రతిష్ఠించుకున్నాడో మనము ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మనం కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుతున్నాం కదా. తనకు స్వాస్థ్యము, తనకు ప్రతిష్ఠించబడిన వారు, తాను ఏర్పరచుకున్న వారు అని ఎవరిని గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఆ ప్రజలను గురించి నేను మీతో చెప్తూ ఉన్నాను, మీతో మాట్లాడుతూ ఉన్నాను ప్రియులరా. ఇంకా మీరు ఇదే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 20 వచనం చూడండి ప్రియులారా, ముగించుకుందామండి ఇక. 4వ అధ్యాయం 20 వచనం, యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మును రప్పించెను. ఎక్కడి నుంచి రప్పిస్తున్నాడు ఆయన? ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మల్ని రప్పించెను. పిల్లరా, వాళ్లను రప్పిస్తూ ఉన్నాడంటే వాళ్ళ పితరులకు దేవుడు వాగ్దానం చేశాడు. ఎందుకంటే దేవుడు అబ్రహాముకు సంతానము లేనటువంటి సమయంలోనే దేవుడు తనను ఆశీర్వదించాడు. నీ సంతానాన్ని దేవుడు ఆకాశమున్నటువంటి నక్షత్రాల వలెను, సముద్ర తీర ప్రాంతమున్నటువంటి ఇసుకరేణువుల వలెను నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను. ఈ వాగ్దానాలన్నీ కూడా దేవుడు అబ్రహాముతో చేశాడు ప్రియులరా. అబ్రహాముకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానము నెరవేర్పు కొరకే ఎక్కడో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి వారిని విడిపించడానికి మోషే యొక్క నాయకత్వంలో వారిని బయటికి తీసుకుని వచ్చాడు ఆయన. కనుక ప్రియులరా, ప్రతి సందర్భములో పాత నిబంధన గ్రంథములో మీరు ఎక్కడైనా మీరు చదవండి, ఏ సందర్భంలోనైనా మీరు చదవండి. మీరు చదివితే గనక నేను యెహోవాను, సైన్యములకు అధిపతి యెహోవాను, సర్వశక్తి గల దేవుడను, మీ పితరుల దేవుడను, హెబ్రీయుల దేవుడను, ఇశ్రాయేలీయుల దేవుడను, ఈ పేర్లే మనకు కనబడుతూ ఉన్నాయి. కానీ ఈ పేర్లు మరలా తిరిగి కొత్త నిబంధన గ్రంథంలో ఏ సందర్భంలోనైనా ఎక్కడైనా యేసు ప్రభు అయినా లేదా అపోస్తులులైనా లేదా ఆయనకు పరిచర్య చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మరలా ఈ పేర్లన్నీ కూడా రిపీట్ చేసినట్లుగా ఒక్క వచనాన్ని చూపించండి. ప్రభునందు ప్రియులరా, దయతో మీరు ఈ మాటలన్నీ కూడా మీరు గమనించాలని నేను ప్రభుపేట నేను మీకు మనవి చేస్తున్నాను. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించి మీరు దేవునికి మహిమకరంగా మీరు ముందుకు కొనసాగండి. కొత్త నిబంధనలో ఉన్నటువంటి విషయాలు మనము రాబోయేటువంటి లేఖన భాగాల్లో మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా వందనాలు. అందరికీ కూడా ప్రభు పేరట మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఆమేన్, ఆమేన్.